శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తీవ్రమైన అప్పులు, బాధలు, దారిద్ర్యం తొలగపోవడం కొరకు చేయవలసిన కొన్ని పరిహారాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆర్థిక నష్టాలు తొలగాలంటే నీళ్లలో దేశీయ గోమాత యొక్క పచ్చిపాలను కలిపి ఇంట్లోని గదులంతటా చిలకరించి తుడిచివేయండి. గడపను కూడా అదే నీటితో కడిగి పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించుకోవాలి. మిగిలిన నీటిని వృక్షాలకు పోయాలి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ధనలాభం కలుగుతుంది. దేశీయ గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. మీరు గోమూత్రంతో కూడా ఈ పరిహారం చేయవచ్చు. గోమాత నుండి వచ్చినది ఏదైనా దారిద్ర్యాన్ని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. మీకు విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు ఉంటే 1 మీటరు తెల్లగుడ్డ, 5 గులాబీ పువ్వులు తీసుకొని మీ పరిసర ప్రాంతంలో నీళ్లుపారే కాలువ వద్దకెళ్లి గుడ్డ పరచి 5 గులాబీ పువ్వులు గాయత్రీ మంత్రం చదువుతూ గుడ్డలో కట్టి కాలువలో వేయండి. క్రమంగా మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ధనం లక్ష్మీ అంశాలలో ఒకటి. ఇటువంటి ధనమును పవిత్ర ప్రదేశంలో ఉంచుకోవాలి. అలాగే ధనంతో కొన్ని వస్తువులను కలిపి ఉంచరాదు. ఇనుము, రుణపత్రములు, వివాదంలో ఉన్న ఆస్తుల తాలూకు డాక్యుమెంట్లు, నోటీసులు, బట్టలు, మంచంపైన లేదా పరుపు కింద, అగ్నిసంబంధ వస్తువులు, కటికనేల మీద ధనాన్ని ఎప్పుడూ ఉంచరాదు. ఇది లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగిస్తుంది. ధననష్టం, దారిద్ర్యం, రుణబాధలను కలుగజేయటంతో పాటు ఆర్థికపరమైన వివాదాలు, కోర్టు కేసులు కలిగే అవకాశాలు ఎక్కువగా కలుగుతాయి. తీవ్రమైన అప్పులు, రుణబాధలు తొలగించే నాగతంత్ర పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తీవ్రమైన అప్పులు మరియు దీర్ఘకాలిక రుణాల సమస్యలను వదిలించుకోవడానికి ఇది సమర్థవంతమైన తంత్రపరిహారం. ఈ పరిహారాన్ని మీరు కృష్ణపక్ష పంచమి లేదా శుక్లపక్ష పంచమిలో ఎప్పుడైనా ప్రారంభించి తర్వాత శుక్లపక్ష మరియు కృష్ణపక్ష పంచమి రెండింటిలోనూ తదుపరి 5 పంచమి తిథులలో కొనసాగించి పూర్తి చేయాలి. మీరు తదుపరి 5 పంచమి తిథులను మీకు తెలిసిన పురోహితులను అడిగి తెలుసుకోవచ్చు. ఈ పరిహారం చేయడానికి మీరు గోధుమపిండి, పసుపు పొడి, బియ్యము, తెలుపు రంగు పుష్పాలు, 2 మట్టి దీపాలు, కలకండ ముక్కలు, పాలు మరియు అగరవత్తులను సమకూర్చుకోవాలి. గోధుమపిండిలో కొంచెం పసుపు పొడి మరియు పాలు కలిపి ఈ 3 మిశ్రమాలతో పిండి ముద్ద చేసుకోవాలి. ఈ పిండి ముద్దను మీరు 5 చిన్న సైజు బంతులు మరియు 1 పెద్ద సైజు బంతిలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మీరు 5 చిన్న సైజు బంతులను ఉపయోగించి 5 చిన్న నాగప్రతిమలను మరియు 1 పెద్ద సైజు బంతిని ఉపయోగించి 1 పెద్ద నాగప్రతిమను తయారు చేసుకోవాలి. నాగప్రతిమకు తోక మరియు పడగ ప్రధానము. ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు సులభంగా నాగప్రతిమలను పిండిముద్దతో తయారు చేసుకోవచ్చు. నాగప్రతిమలను పిండితో తయారు చేసిన తరువాత చందనము లేదా పసుపు, కుంకుమ బొట్లుతో అలంకరించాలి. అక్షతలు, తెల్లని పువ్వులను సమర్పించాలి.
మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె లేదా నెయ్యిని నింపి దీపాలు వెలిగించాలి. సువాసనగల అగరబత్తితో ధూపం వేయాలి. కలకండ ముక్కలు మరియు పాలను నైవేద్యంగా సమర్పించాలి. మీ అప్పులు, దీర్ఘకాలిక రుణాల భరించలేని భారం నుండి మీకు విముక్తి కలిగించాలని మీరు పూర్తి భక్తి విశ్వాసాలతో నాగదేవతలను ప్రార్థించాలి. మీ పూజ మరియు ప్రార్థన పూర్తయిన తర్వాత అన్ని వస్తువులను తాకకుండా ఒకేచోట అక్కడే ఉంచాలి. మరుసటి రోజు 6 నాగప్రతిమలను ఇతర పూజ సామాగ్రినంతటినీ మీరు పూజ చేసిన స్థలం నుండి తీసుకుని వెళ్లి మీ ఇంటి నుండి దూరంగా ఉన్న ప్రదేశంలో ఏదైనా చెట్టు కింద ఉంచి వెనక్కు చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఆ తర్వాత వరుసగా 5 పంచమి తిథులలో, అంటే ప్రారంభించిన పంచమి తిథితో కలుపుకుని మొత్తం 6 పంచమి తిథులలో ఇదే విధంగా పూజ మరియు ప్రార్థన చేయాలి. ఈ పరిహారం తీవ్రమైన అప్పులు, దీర్ఘకాలిక రుణాల బాధ నుండి మీకు విముక్తి కల్పిస్తుంది. అప్పుల బాధలు తొలగించే రుణ విమోచక అంగారక స్తోత్ర పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో ఎదురయ్యే అనేక ఇబ్బందులకు అప్పులు చేస్తూ ఉంటారు. వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతుంటే రుణ విమోచక అంగారక స్తోత్రం 41 రోజులు భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఉదయం పూట పఠించి నవగ్రహాలకు కూడా రోజూ ప్రతిరోజు ఉదయం పూట 27 ప్రదక్షిణలు 41 రోజులపాటు చేయాలి. చివరి రోజు కందులు, ఎర్రని వస్త్రము, ధనము దక్షిణగా పెట్టి కుజునకు మీ పేరు మీద అష్టోత్తరం చేయించాలి. ఇలా చేస్తే అన్ని అప్పులు తప్పక తీరుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసాగరము నుండి అవతరించింది. సముద్రమంటేనే ఉప్పు కనుక ఐశ్వర్యానికి, ధనానికి, శ్రీ మహాలక్ష్మీదేవికి ఉప్పుకి అవినాభావ సంబంధం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు, ధనప్రాప్తి కొరకు ఉప్పుతో చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఇప్పుడు తెలుసుకుందాం. ధనం మీ వద్ద స్థిరముగా నిలబడాలంటే ముందుగా ఒక చిన్న మట్టికుండ తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి మొదటి తారీఖు మీ జీతమును లేదా పెద్ద మొత్తంలో మీరు అందుకున్న ధనాన్ని ఉప్పుతో నిండి ఉన్న కుండలో ఒక రాత్రి ఉంచిన తర్వాత దానిని ఖర్చు పెట్టుకోవడంగాని దాచుకోవడం కానీ చేయాలి. ఇలా చేయడం వలన డబ్బులకు ఉన్న చెడు శక్తులను, నెగటివ్ ఎనర్జీని ఉప్పు లాగేస్తుంది. మీపై ఉన్న ఈర్ష్య, అసూయని లాగేసే శక్తి ఉప్పుకు ఉంటుంది. డబ్బుకు ఉన్న చెడు శక్తులు తొలగిపోయిన కారణంగా ధనం మీ వద్ద స్థిరముగా ఉంటూ మీకు మంచి ఆర్థిక అభివృద్ధిని అందిస్తుంది. ఇంకొక సులువైన పరిహారం ఏమిటంటే మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదలులో వేసి వచ్చేయాలి. ఇలా చేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. శుక్రవారం రోజున ఒక గాజుగ్లాసు తీసుకుని అందులో సముద్రపు ఉప్పును వేసి 2 లవంగాలను కూడా వేసి ఇంటిలో ఒక మూలన పెట్టడం వలన ఇంటిలోని ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.